గురువుగారు, వృషభ రాశికి ఈ సంవత్సరం ఎలాంటి ఫలితాలు ఉంటున్నాయి?
శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. ఈ విశ్వావసునామ సంవత్సరం పంచాంగాన్ని ఆధారంగా చేసుకుని చూస్తే వృషభ రాశి వారికి ఈ సంవత్సరం చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పాలి. ఒక్క మాటలో చెప్పాలి అంటే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇందులో కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే మృగశిర ఒకటి రెండు పాదాలు, ఒకటి రెండు పాదాలు ఉంటాయి ఈ వృషభ రాశిలో.
ఉమ్.
ఇప్పుడు మనం చెప్పుకున్నది ఏంటంటే ఈ రాశి మొత్తానికి చాలా బాగుంటుంది, చాలా బాగుంది అనేది స్థూలంగా చెప్పుకున్నా, దీనికి ముందుగా అందరికీ ఇంట్రెస్టింగ్ పాయింట్ ఆదాయ వ్యయాలు, రాజయోగం, అవమానం చూస్తాం. కాబట్టి ఇందులో ఈ వృషభ రాశి మొత్తంలో ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, అంటే ఆదాయం డబల్ ఉన్నట్లు లెక్క. పదకొండు ఆదాయం ఉంటే ఖర్చు, వ్యయం అంటే ఖర్చు ఐదు ఉంది.
ఉమ్.
So they are safe, no doubt. ఒకటే మాటలో చెప్పాలంటే. అలాగే రాజయోగం అవమానంలో కూడా చూస్తే పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. రాజయోగం ఒకటి వస్తే అవమానం మూడు, ఈ రేషియో కూడా బాగుంది.
ఉమ్.
ఈ ప్రధానంగా ఈ ఫిగర్స్ వల్ల మనకు కొంత సంతృప్తికరంగా ఉంటుంది.
ఉమ్.
అరే ఖర్చు ఎక్కువ ఉంటుందంటే జాగ్రత్త పడతాడు, డబ్బు ఎక్కువ ఉందని కూడా పొదుపు చేసుకుంటాడు. ఇంతకన్నా పెద్ద ఏముంది మనకు, అదే కదా.
అవును.
కాబట్టి వృషభ రాశి వారికి ఓవరాల్గా చాలా బాగుంటుంది. ఇక కృతిక కృతికలో మొదటి పాదం అటు మేషరాశిలో వెళ్ళిపోయాం కాబట్టి అది పక్కన పెడితే రెండు మూడు నాలుగు పాదాలు వృషభ రాశిలోకి వచ్చాయి. ఈ రెండు మూడు నాలుగు పాదాలు అంటే ఎలా ఉంటుందంటే చాలా బాగుంటుందని ఒక ముక్కలో చెప్పేయచ్చు.
ఉమ్.
అలాగే చాలా శుభప్రదంగా ఉంటుంది, బాగుంటుందంటే శుభ శుభ కార్యక్రమాలు చేసుకుంటారు, చాలా బాగుంటుంది ఈ కృత్తిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టిన వాళ్ళకి.
ఉమ్. ఉమ్.
అయితే చిన్న ఇబ్బంది ఉంది ఇందులో. తరచుగా వీళ్ళు ఏదో ఒక రకమైన మానసిక ఒత్తిడికి అకారణంగా గురవుతుంటారు ఈ సంవత్సరం.
ఓకే.
మానసిక పెద్ద వాళ్ళకి ఇంత బాగున్నప్పుడు శుభప్రదంగా ఉన్నప్పుడు ఇబ్బంది ఏమి ఉండదు, కానీ ఆ ఇందాక చెప్పినట్టు గ్రహ ప్రభావం వల్ల ఈ కృతికా నక్షత్రంలో రెండు మూడు నాలుగు పాదాలు పుట్టిన వాళ్ళకి తరచుగా అప్పుడప్పుడు మానసిక ఒత్తిడికి లోనయ్యే అవకాశం కనపడుతోంది.
ఉమ్.
అలాగే వ్యాపారస్తులు చూద్దాం. వ్యాపారస్తులకు రుణ సదుపాయాలు దొరుకుతాయి అన్నమాట. ఒకసారి చూడండి, డబ్బు ఎంతటి వాడికైనా దొరకదు, అప్పుగా దొరకదు.
ఉమ్.
కాబట్టి ఆ వెసులుబాటు, రుణాలు దొరికే వెసులుబాటు, లోన్ దొరికే వెసులుబాటు, తద్వారా వాళ్ళ వ్యాపారం సజావుగా సాగే అవకాశం ఏర్పడడానికి వెసులుబాటు ఈ సంవత్సరం కనిపిస్తుంది అన్నమాట.
ఉమ్.
అప్పు కూడా దొరుకుతుందంటే గొప్ప, వాడు గుడ్ will పెరిగినట్టే కదా.
అవును.
అదే రకంగా చూసుకుంటే వీళ్ళు శుభకార్యాలు చేసుకుంటారు, అలాగే శుభకార్యాల్లో కూడా ఎక్కువ పాల్గొంటారు. వీళ్ళకి అంతా శుభమే, ఒక రకంగా చెప్పాలంటే అంతా శుభమే.
ఉమ్.
అలాగే అందరితోనూ కూడా చాలా గౌరవ మర్యాదలు పొందుతారన్నమాట.
ఉమ్.
ఒక్కొక్కసారి ఈ చాలా ఇప్పుడు కూడా ఎదురవ్వచ్చు ముందు ముందు, గౌరవం అడిగి కొనుక్కునేది కాదు కదా, వెళ్తూ వెళ్తుంటే ఎవడో ఒకడు ఏదో మాట అనేసి ఉంటాడు, అక్కడి నుంచి పీక్కుంటూ ఉంటాం.
అవును.
అటువంటి అవకాశం లేకుండా ఈ వృషభ రాశి వారికి చాలా బాగుంది. గౌరవ మర్యాదల సంఘంలో బాగా పెంచుకుంటారు, వ్యాపారంలో అభివృద్ధి చెందుతారు. వీళ్ళు సూచనలు తీసుకోవాల్సి అంటే ఆ ఒత్తిడికి లోనవుతారు కదా, ఆ ఒత్తిడి విషయంలో వాళ్ళు కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే ఒత్తిడి ద్వారా అది ఆ చిన్న చిన్న అనారోగ్యాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఒత్తిడి చాలా డేంజర్ ఏ రకంగా చూసినా.
అవును.
కాబట్టి శుభకార్యాలు చేసుకునే అవకాశం ఉంది కాబట్టి హాయిగా శుభంగా ఉంటారు, శుభప్రదంగా ఉంటుంది. పర్టికులర్గా వృషభ రాశిలో కృతిగా రెండు మూడు. తర్వాత వచ్చేది ఏంటి? రోహిణి.
హ్మ్.
రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు కూడా వృషభ రాశికి చెందిందే. అయితే ఇక్కడ ఈ వీళ్ళు చాలా తెలివిగా ఉంటారు. రోహిణి నక్షత్రంలో ఈ రోహిణి నక్షత్రం నాలుగు పాదాలు పుట్టిన వాళ్ళు మామూలుగానే తెలివితేటలుగా ఉంటారు. ఇప్పుడు వాళ్ళకి అనుకూలంగా ఉన్నటువంటి ఈ గ్రహ ప్రభావాల వల్ల వీళ్ళు ఇంకా తెలివిగా సమయస్ఫూర్తిగా వ్యవహరించి తీరుతారు. అందువల్ల వృత్తి విషయాల్లో కానీ వ్యాపార విషయాల్లో కానీ ఏ విషయంలో సరే మంచి అభివృద్ధికి దోహదం చేసేటట్టుగా ఈ సంవత్సరం విశ్వాసం సంవత్సరం ఈ వృషభ రాశి వారందరికీ కనబడుతోంది. ఇన్ పర్టికులర్గా రోహిణి ఒకటి రెండు మూడు మాట్లాడుకున్నాం కాబట్టి వీళ్ళకి చాలా అనుకూలంగా ఉంది అని చెప్పాలి.
హ్మ్.
అయితే వీళ్ళు ఈ సంవత్సరం కుటుంబ అవసరాలు అంటే పిల్లల పెళ్ళిళ్ళు కానీ, చదువులు కానీ, లేకపోతే వాళ్ళ భార్య అడిగితే బంగారు నగలు కానీ, ఇవన్నీ వాళ్ళ అవసరాలు చాలా అలవోకగా తీరుస్తారన్నమాట.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళకి టైం బాగుందంటామే, అలాంటి టైము వీళ్ళకి ఉండడం వల్ల ఈ రోహిణి నక్షత్రం వాళ్ళకి అదొక మంచి సంకేతంగా మనం చెప్పాలి.
అవును.
అలాగే పబ్లిక్ రిలేషన్స్ అంటే అది కూడా ఈ రోజుల్లో ముఖ్యం. పబ్లిక్ రిలేషన్స్లో ఈ సంవత్సరం చాలా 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 వీళ్ళకి గట్టిగా ఉంది, పెంచుకుంటూ పోతుంటారు అన్నమాట. వాళ్ళ పబ్లిక్ రిలేషన్స్ అంటే జై జైలు కొట్టించుకుంటారు.
హ్మ్.
ఈ సంవత్సరంలో వీళ్ళు జనజీవన స్రవంతిలో ఉంటూ పబ్లిక్ రిలేషన్స్ పెంచుకుంటూ ఎక్కడికి వెళ్ళినా ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి ఈ రోహిణి నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పుట్టిన వాళ్ళందరికీ కూడా ఆ అవకాశం ఉంది. అంటే గ్రహానుగ్రహం ఉందన్నమాట. ఆ గ్రహ శుభగ్రహ దృష్టి వీళ్ళ మీద పడుతోంది. కొన్ని శుభగ్రహాల దృష్టి ఈ వృషభ రాశి మీద బాగా ఉంది. అందువల్ల కుటుంబ సభ్యులతో బాగుంటారు, కుటుంబ సభ్యులు వీళ్ళు గౌరవ మర్యాదలు ఇస్తారు, వ్యాపార వ్యవహారాలు వీళ్ళకి కావాల్సిన రుణాలు దొరుకుతాయి, ఇంకా ఇంకా వృద్ధి జరుగుతుంది, వ్యవసాయంలో బాగుంటుంది వీళ్ళకి. ఏ రంగంలోనైనా సరే ఈ వృషభ రాశి వారికి ఈ సంవత్సరం చాలా మంచి సంవత్సరంగానే మనం చెప్పచ్చు. ఇక మిగిలింది ఏమిటి? మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు. ఒక నక్షత్రానికి నాలుగు పాదాలు ఉంటాయి కదా, మొట్టమొదటి రెండు పాదాలు ఈ వృషభ రాశిలోకి వస్తాయన్నమాట. ఈ ఒకటి రెండు పాదాల వాళ్ళకి ఎలా ఉంది అంటే ఇక్కడ మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మనం ముఖ్యంగా జాగ్రత్తల మీదే దృష్టి పెడుతున్నాం. అందరూ బాగుంటారు, అందరూ బాగుంటారు అనేది కామన్ పాయింట్. మన సంకల్పం బాగుంటే, మన సంకల్పం బాగుంటే అంతా బాగుంటుంది. అయితే ఈ పంచాంగం చెప్తున్న సూచనలు ఉన్నాయి కాబట్టి, అంటే ముందే జాగ్రత్త తీసుకుంటే మంచిదని ఇందాక కూడా అనుకున్నాం కాబట్టి, నీకు పడని వస్తువు నువ్వు తినడం మంచిది, తినకపోతే అజీర్ణాలు లాంటివి ఉండవు.
హ్మ్.
నీకు పడే వస్తువే స్వీకరించాలి. అలాగే అది ముందు తెలిస్తే జాగ్రత్త తీసుకుంటావు. అలాగే ఇక్కడ ఎక్కడెక్కడ నువ్వు దెబ్బతింటావు అనేది ముందుగా మనకి ఒక టార్చ్ లైట్ల టార్చ్ బెరలాగా ఈ పంచాంగాలు మనకు ఉన్నాయి కాబట్టి మన అదృష్టం కొద్దీ మన భారతదేశంలో ఈ వీళ్ళు కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. మృగశిర ఒకటి రెండు పాదం వాళ్ళు తీసుకుంటే వీళ్ళు ఏంటంటే ఆర్థిక లావాదేవీల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరికైనా అప్పులు ఇచ్చేటప్పుడు కూడా ఆలోచించి ఇవ్వడం మంచిది. ఇది కామన్ ఫ్యాక్టర్ అయినా ఇప్పుడు ఉన్నటువంటి ఈ గ్రహ బలం వల్ల ప్రత్యేకించి చెప్పబడుతుంది అన్నమాట. వీళ్ళకి ఒకసారి ఎవరికైనా చేతికి జారిందంటే మళ్ళా రావడం కష్టం. ఈ పర్టికులర్ మృగశిర ఒకటి రెండు నక్షత్రాల మాట చెప్పుకోవచ్చు అన్నమాట. అలాగే వీళ్ళు ఒక పాయింట్ చేయాలి, ఇతరుల విషయాల్లో కలగజేసుకోకూడదు. అలాగే ఇతరులు వీళ్ళ విషయంలో ప్రమేయం చేసుకుంటే వాళ్ళకి కూడా అవకాశం ఇవ్వద్దు. రెండు ఉన్నాయి ఇక్కడ. ఇతరుల విషయాల్లో వీళ్ళు కలగజేసుకోకూడదు, ఇతరులను కూడా వీళ్ళ విషయాల్లో కల్పించుకుంటే యాక్సెప్ట్ చేయకూడదు. ఈ వృషభ రాశికి చెందిన మృగశిర నక్షత్రం వాళ్ళు వీళ్ళు అది చాలా జాగ్రత్తగా ఉండాలి ఆ విషయంలో. లేదంటే దానికి వల్ల వీళ్ళకి అశాంతి తప్పితే ఇంకో ఉపయోగం మనకి లేదు. పర్టికులర్గా చెప్పుకుంటే వృషభ రాశి మృగశిర ఒకటి రెండు నక్షత్రం పాదాల వాళ్ళకి మాత్రమే ఈ జాగ్రత్త తీసుకోవాలి. అంటే ఈ వృత్తి విషయాల్లో వీళ్ళు ఏంటంటే సొంతంగానే ఆలోచనలు నిర్ణయించుకోవడం తీసుకోవడం మంచిది. ఒకసారి అందరితో కలిసి తీసుకుంటే మంచి కదా, సమిష్టిగా నిర్ణయం అనే కాకుండా సొంతంగా కొంచెం ఏదైనా ఆ విషయంలో ఒత్తిడి ఉన్నా అప్పుడు వాళ్ళ సక్సెస్ బాగుంటుంది. నలుగురు మాట వింటే నలుగురు చెప్తే ఈ పర్టికులర్ ఈ ఈ సంవత్సరం వీళ్ళు అది చేయకుండా సొంత నిర్ణయాలు తీసుకుంటే వృత్తుల విషయంలో కానీ వాటిలో కానీ వీళ్ళకి చాలా రాణింపు ఉంటుంది. వాడికి బుద్ధి బలం ఎక్కువ ఉంటుంది అన్నమాట ఈ సంవత్సరం. ఎందుకంటే చాలా శుభప్రదంగా అన్ని గ్రహాలు ఉన్నాయి కాబట్టి ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటే ఇది గోల్డెన్ పీరియడ్గా ఈ వృషభ రాశి వాళ్ళంతా జిప్ అని చెప్పేసి ఎక్కడికో వెళ్ళే పరిస్థితి మనకు కనపడుతుంది అనమాట. అంటే మనం ప్రతి నక్షత్రాన్ని పాదానుసారంగా మనం చెప్పుకున్నాం కాబట్టి ఈ జాగ్రత్తలు చెప్పాం. ఒక్క మాటలో చెప్పాలంటే వృషభ రాశి వారికి ఈ సంవత్సరం చాలా శుభప్రదంగా ఉంది. టాప్ ఇయర్ ఈ విశ్వావసునామ సంవత్సరం వాళ్ళందరికీ సిద్ధిస్తుంది, అనుకూలమన్నీ సిద్ధిస్తాయి. చాలా జీవితంలో ముందుకు వెళ్ళడానికి దోహదపడే సంవత్సరంగా దీన్ని చెప్పుకోవచ్చు. ఇక మరి ఏవో చిన్న చితక ఇలాంటివి చెప్పారు కదా గురువు గారు, దీనికి మనం ఏం జాగ్రత్తలు తీసుకుంటే మంచి రెమెడీస్ ఏమిటి అంటే పరిష్కారాలు ఏమిటంటే అవి కూడా నేను చెప్తాను. శ్రీ లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం అని ఒక స్తోత్రం ఉంటుంది. లక్ష్మీ నరసింహుని స్తుతిస్తూ ఆదిశంకరాచార్య రచించిన శ్రీ లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రం. దాన్ని ప్రతిరోజు ఈ వృషభ రాశి వాళ్ళు చదువుకుంటే ఆ స్వామివారి అనుగ్రహంలో వీళ్ళకి మరింత పరిగెడుతుంది. ఇంతకుముందు చెప్పినట్టు చిన్న చిన్న విషయాల్లో ఏవైనా తేడాలున్నా అవి పూర్తిగా అది కూడా ఏంటంటే ఆయన అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది కాబట్టి వీళ్ళకి ఎటువంటి ఇబ్బందులు రావని చెప్పచ్చు. అలాగే లక్ష్మీ పూజ చేసుకుంటే తెల్లారుజామున ఎప్పుడు పూజ చేసుకుంటుంటారు కదా, తెల్లటి పూలు, అమ్మవారికి తెల్లటి పూలు చాలా ఇష్టం.
అవును.
ఆ నందివర్ధనం పూలు అంటామే అవి లాంటివి, తెల్ల చామంతులు, ఇలాంటి తెల్లటి పూలతో మల్లె పూలు, ఇవన్నీ వాటితో తెల్ల రంగు పూలతో లక్ష్మీదేవికి కనుక పూజ చేస్తే కూడా ఆవిడ కరుణ పూర్తిగా ఈ వృషభ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఉండి తీరుతుంది.
ఉమ్. ఉమ్.
ఇక ఇంకో విషయం చెప్పాలంటే గోసేవ, ఇది అద్భుతమైనటువంటి రెమెడీ అనమాట.
ఉమ్.
మొత్తం అన్నింటిలో కూడా గోసేవ అంటే ఆవులకి గడ్డి తినిపించడం, ఉలవలు తినిపించడం, ఇలాంటి గోసేవ చేయడం వల్ల ఈ వృషభ రాశి వాళ్ళకి చిన్న చితక ఇబ్బందులు ఏవైనా ఉన్నా కూడా పోతాయి అన్నమాట.
ఉమ్. అయితే గురువుగారు, ఈ వృషభ రాశి వాళ్ళు ఏ దేవి దేవతలను పూజిస్తే ఫలితాలు వస్తాయి?
అదే ఇప్పుడు చెప్తున్నా. ఈ వృషభ రాశి వాళ్ళకి మళ్ళా ఒకసారి చెప్తాను. లక్ష్మీ కరావలంబ నరసింహ స్తోత్రం అని ఉంటుంది. లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రం చేస్తే నరసింహస్వామిని పూజించాలి. అలాగే తెల్లటి పూలతో లక్ష్మీదేవిని పూజించాలి. గోమాత అంటాం కాబట్టి గోవుని పూజించాలి. అలాగే దీంట్లో వీళ్ళకి ఆసక్తి అనురక్తి ఉంటే పంచముఖ రుద్రాక్ష కూడా వేసుకుంటే ఇంకా అనుగ్రహం బాగుంటుంది అని చెప్పబడుతుంది అన్నమాట.
ఉమ్.
సో వృషభ రాశి వారికి ఈ విశ్వావసు సంవత్సరం హండ్రెడ్ పర్సెంట్ మంచి ఫలితాలు ఇస్తుంది.
ఉమ్.
వాళ్ళు ఎటువంటి సంకోచాలు పెట్టుకోకలేదు. జాగ్రత్త తీసుకుంటే ఇది వాళ్ళ భవిష్యత్తుకు కూడా ఈ సంవత్సరం నుంచే మంచి మంచి పునాదులు ఏర్పడతాయి.